జూన్ రెండవ తారీఖున గద్వాల జిల్లాలో జరిగిన డిస్ట్రిక్ట్ తెలంగాణ ఫార్మేషన్ డే సెలబ్రేషన్లో పార్లమెంట్ మెంబర్గా నేను పాల్గొనడం జరిగింది. ఆ కార్యక్రమంలో అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు గారు కూడా పాల్గొన్నారు. దాంతోపాటు గద్వాల ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం అయిన తర్వాత ఎమ్మెల్యే గారి ఇంటికి టీ తాగటానికి వెళ్ళటం జరిగింది. అక్కడి నుంచి సరిత కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఇంటి దగ్గర కూడా టీ తాగటానికి వెళ్ళాము. ఈ కార్యక్రమాల్లో విజయుడు ఎమ్మెల్యే కూడా పాల్గొనడం జరిగింది. అంతే తప్ప రాజకీయ చర్చలు కానీ దేని గురించి మాట్లాడలేదు. అభివృద్ధి గురించి ఈ గత ఒకటిన్నర సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రకంగా గవర్నమెంట్ సోషల్ రెస్పాన్సిబిలిటీని పూర్తి చేశాడో అందరికీ చెప్పడం జరిగింది. అందులో ఆ ఎమ్మెల్యే అలంపూర్ కూడా చెప్పడం జరిగింది. అంతకుమించి ఏ రకమైనటువంటి రాజకీయ చర్చలు జరగలేదు. ఇది అక్కడ కొంతమందిలో ఉన్న అపోహలు తగ్గించడానికే దీన్ని చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి, కొంతమంది ఎన్ఎస్యుఐ విద్యార్థులు ఇతరులు మల్లురవి గారు ఏదో బిల్లులు ఇప్పించి డబ్బులు తీసుకున్నాడని చెప్పినట్టుగా ఒక వార్త సోషల్ మీడియాలో వచ్చింది. నా రాజకీయ మొత్తంలో దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎంపీ అయ్యాను, తొంభై ఎనిమిదిలో ఎంపీ అయ్యాను, మళ్ళీ మొన్న ఎంపీ అయ్యాను, ఈ మధ్యలో ఎమ్మెల్యే అయ్యాను, మళ్ళీ ప్రత్యేక ప్రతినిధిగా కూడా అయ్యాను. ఎన్ని చోట్ల చేసినా కానీ ఒక్క దగ్గర నేను పని చేసి డబ్బులు తీసుకున్నానని నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. మాట్లాడే వాళ్ళు కొద్దిగా ఆలోచించి మాట్లాడాలి. ఎవరి మీదనో కోపంతో నా మీద చూపించాలని చూస్తే అది వారి మీదనే పోతుంది. సూర్యుడి మీద ఉమ్మేయాలని ఎవరైనా ప్రయత్నం చేస్తే అది తిరిగి వాళ్ళ ముఖం మీదనే పడిద్ది అన్నట్టుగా ఇది గుర్తించాలని చెప్తున్నాను. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే ఇవేదో జరిగిపోయింది జరిగిపోయింది అనేటటువంటి ఒక తప్పు జరిగినట్టుగా మాట్లాడుతున్నారు కాబట్టి అటువంటి తప్పు జరగలేదు, తప్పు జరగదు కూడా. నా రాజకీయ జీవితంలో ఇంతవరకు ఈ కరప్షన్కు వ్యతిరేకంగా పోరాటం చేశాను. నేను భవిష్యత్తులో కూడా అదే చేస్తాను. నన్ను గురించి తెలిసినటువంటి ఏ నాయకుడు కూడా నేను డబ్బులు తీసుకుంటానని అంటే నమ్మే పరిస్థితి ఉండదు. నేను తీసుకోలేదు కూడా. తీసుకున్నానని నిరూపిస్తే సంపూర్ణంగా రాజకీయం నుంచి విరమించి సన్యాసత్వం తీసుకుంటానని నేను వారికి చెప్తున్నాను. వెంటనే అది ఏముందో ఆధారాలు అన్నీ చూపించండి. ఎక్కడ నిరూపిస్తే ఆ రోజు నుంచే సన్యాసం తీసుకుంటాను.